అలా పట్టుకో, మేము కనబడేలా.
అడుగు.
మహోన్నతుడా, మహాగణుడా, మీకు వందనాలు నాయన. ఇదిగో నీ కుమారుడు సుశాంత్ నీ హస్తాలకు అప్పగిస్తున్నాను దేవా. ఇదిగో నాయన నీ కుమారుడు ఆయన గత సంవత్సరం అంతా కూడా నీ సజీవమైన రెక్కల నీడలో కాసి కాపాడావు దేవా. నూతన సంవత్సరంలో అడుగుపెట్టాడు. ఈ దినం పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి సుశాంత్కు మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, శక్తిని, తెలివితేటలు దయచేయండి. మరి ముఖ్యంగా ఎముకల్లోకి శత్రువు నాయన శరీరానికి ఆరోగ్యమును దయచేయండి. ఆ పిడిసైన వ్యాధి మరి ఎన్నడూ నీ కుమారుని ఏలుబడి చేయకుండా సంపూర్ణమైన ఆరోగ్యంతో నింపండి, క్షేమంతో నింపండి, తెలివిని దయచేయండి. ఏది చేయకూడదు, ఏది చేయాలో, ఎలా మాట్లాడాలో స్పష్టత అంతా నేర్పించండి ప్రభా. తన తల్లిదండ్రుల ఆశను నెరవేర్చండి. బాగా చదువుకోవడానికి మీరు కృప చూపి బలపరచమని నజరేయుడైన యేసు శక్తి గల నామములో సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయలో, నీ కృపలో నీ కుమారుడు వర్ధిల్లునుగాక నేను ప్రార్థిస్తూ ప్రభు నామములో అడుగుతున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. Happy birthday Sushant. Second happy birthday.
Happy birthday Sushanth.
Praise Lord, praise Lord.
Thank you అని చెప్పు.
అంతే అండి, చిన్న కానుకండి.
Okay okay okay.